ఈరోజు జనరల్గా మనం తీర్థయాత్రలు చూస్తాం జైత్రియాత్రలు చూసాం విజయయాత్రలు చూసాం దండయాత్రలు చూసాం ఓదార్పుల యాత్రలు కూడా చూసేసాం ఆఖరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జైలు యాత్రలు కూడా మనం చూసే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది ఒక పక్క నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా రాష్ట్ర అభివృద్ధి గురించి అహర్నిసులు కష్టపడమే కాకుండా సింగపూర్ లాంటి దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి పెట్టుబడులు రప్పించుకోవటానికి నాలుగైదు రోజులు సుమారుగా ముప్పై నలభై మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకొని ఆయన అహర్నిసలు శ్రమిస్తా ఉంటే ఈ రోజు రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా బాధ్యతారహితంగా ఈరోజు సబ్ జుట్టు తిరగటం ఖైదీలని పరామర్శించడం హత్యలు చేసిన వాళ్ళని పరామర్శించటం లేకపోతే ఈ గాంజా బ్యాచ్ని పరామర్శించటం లేకపోతే పొగాకు రైతుల్ని మేము పరామర్శిస్తున్నానని చెప్పి పొగాకుని తొక్కిపారేయటం మామిడి పళ్ళు రైతులను పరామర్శిస్తున్నానని చెప్పి వెళ్ళి ఆ మామిడి పళ్ళు కారులతో తొక్కించటం ఇలాంటి సందర్భాలన్నీ చూస్తా ఉంటే ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి తాలూకా మానసిక పరిస్థితి గురించి కూడా ప్రజల్లో కూడా ఒక చర్చ జరగాలి అన్నదైతే వాస్తవంగా కనిపిస్తా ఉంది ఎందుకంటే ఇప్పుడు మనం చూసేసరికి సాధారణంగా అండి పబ్లిక్ లో ఎవరైనా మహిళల మీద నిచాతి నిచ్చంగా మాట్లాడిన నేతలపై అతను ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ రోజు కూడా చర్యలు తీసుకోలేదు పైగా అతను కూడా వెకిలిగా నవ్వే పరిస్థితులు కూడా కనిపించినాయి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా నారా భువనమ్మని గురించి నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు గాని ఇతర మహిళల గురించి నోటుకొచ్చినప్పుడు మాట్లాడినప్పుడు గాని ఎక్కడా కూడా ఇది ఎందుకు మాట్లాడారు అన్నది ఖండించడం ఖండించపోవడం పైగా వాడిని ప్రోత్సహించే పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నాడు ఈ రోజు ప్రతిపక్ష ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ రోజు కూడా అదే ధోరణి కొనసాగించడం అనేది చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది దీంట్లో ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి మహిళల మీద ఒక చులకన భావానికి ఇది ఒక నిదర్శనంగా మనం భావించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఎస్పెషల్లీ మనం చూసుకుంటేనండి ఈ రోజు పబ్లిక్ లో మీ అందరూ కూడా చూశారు ఈ రోజు రెడ్డి తాలూకా యాత్రను కూడా చూశారు అంటే ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు అదేవిధంగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కాకుండా ఇంతకు ముందు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు అటువంటి ఒక నాయకుడు వరుసకి చెల్లి అయ్యే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా వ్యక్తిత్వ హననం చేసేటట్టుగా కనీసం సమాజం హర్షించకుండా ఉండేటట్టుగా అలాంటి మాటలు మాట్లాడినప్పుడు అలాంటి వ్యక్తిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అంటేనే నిజంగా చాలా జుగుప్సాకరంగా ఉందండి ఎందుకంటే మాట చెప్తున్నా అంటే నీకు ఆ నేత మీద నీకు ఒక ఒక టైప్ ఆఫ్ అభిమానం ఉండొచ్చు లేదు మీ నేత అని చెప్పి ఒక అండదండలుగా ఉండాలి అని అనుకోవచ్చు కానీ నువ్వు బయటకు వచ్చి ఎవరిని పరామర్శిస్తున్నావు అన్న సంగతి ప్రజలు కూడా గమనిస్తున్నారనేది మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి భే